Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. ఇది ఒక బ్లాస్టింగ్ వీడియో. ఇంతవరకు ఏ శాటిలైట్ ఛానల్లో కానీ డిజిటల్ మీడియాలో కానీ రాని అంశం అన్నమాట. బాబు గారి ఊహకందని ప్లాన్ వేసిన జగన్, ఇంతకీ ఏంటి ఆ ప్లాను ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, నిన్న ఏదైతే తిరుపతి పర్యటన ఉంది అని చెప్పేసి మొదట్లో చెప్పి ఆ తర్వాత ఆ పర్యటనని రద్దు చేశారో, ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టారు. కానీ అసలు కారణం ఏంటి, అసలు ఆయన పర్యటన రద్దుకి రీజన్ ఏంటి అని చెప్పేసి మాట్లాడితే ఎవరి వర్షంలో వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. అదేమిటి అంటే డిక్లరేషన్ అని, ఇక ఆ వివాదం, లడ్డు వివాదం, దీనికి సంబంధించిన అంశమే కనపడుతుంది. కానీ లోతుగా వెళితే ఇంకొన్ని అంశాలు ఉన్నాయి. అది ఎక్స్క్లూజివ్గా మన ఆధాన్లోనే ప్రజలందరికీ కూడా తెలియాలి అనే ఉద్దేశమే. ఇక్కడ అంతకుమించి ఏమీ లేదు. ఇక్కడ వాస్తవాలు తెలియచేయాలి, అది ఇంపార్టెంట్. సో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినా, చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టినా ఈ అంశం మాత్రం పైకి రాలా. ఇంతకీ ఏంటా అంశం అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని వెంటాడుతూ ఉన్నది ఏంటి అంటే, ఇదిగోండి case. So special court for C B I cases Hyderabad, case details ఇవిగోండి, ఫైలింగ్ డేటు, ఇది పరిస్థితి, registration number, C N R number, note the C N R number for the future reference. ఏదైనా సరే ఒక కేసుకు సంబంధించిన వ్యవహారం అంటే ఈ సిఎన్ఆర్ నెంబరే ఇంపార్టెంట్. ఇది టైప్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా ఆ కేసు డీటెయిల్స్ అన్నీ వస్తాయి. సో ఇక్కడ ఈ పోస్ట్ ఉంది కదా, ఈ పోస్ట్ కూడా జెన్యూనా ఫేకా అని నాకు డౌట్ వచ్చింది. సో అందుగురించే సైట్లోకి వెళ్ళి మరి ఈ యొక్క సిఎన్ఆర్ నెంబర్ అని టైప్ చేస్తే విషయం బయటకు వచ్చింది. సరే, మీ ముందే నేను ఆ సైట్లోకి వెళ్తాను, టైప్ చేస్తాను, చూపిస్తాను. సో దానికంటే ముందుగా ఇక్కడ మీరు కనుక గమనిస్తే ఇది కూడా చూడండి, case status, first hearing nineteenth May twenty twenty two, next hearing date twenty seventh September twenty twenty four. అంటే ఎప్పుడండి? నిన్న. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళాలి? హీరింగ్కి వెళ్ళాలి, కోర్టుకు వెళ్ళాలి. కానీ ఆయన తిరుపతి పర్యటన అని చెప్పారు. ఈ విషయం ఎవరికైనా తెలుసా? తిరుపతి పర్యటన ఉంది అని చెప్పేసి నిన్న నాకు తెలిసి కోర్టు దగ్గర ఆయన పర్మిషన్ తీసుకుని ఉంటారు. సో కారణం మాత్రమే అది, అటు తిరుపతి వెళ్ళింది లేదు, ఆ పర్యటనని రద్దు చేసుకున్నారు. సో తను ఏదైతే కోరుకున్నారో ఇక్కడికి వెళ్ళకూడదు అనేది దీని చుట్టూనే నడిచింది. సో ఇప్పుడు ఇది జెన్యునా ఫేకా అని చూపించవలసిన బాధ్యత కూడా నా పైనే ఉంది. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇదిగోండి, ఇదంతా చూశారు కదా, ఇక్కడ petitioner and advocate Shri Y S Jaganmohan Reddy, అలాగే దీని యొక్క డీటెయిల్స్. ఇప్పుడు ఈ నెంబర్ ఉంది కదా, ఈ సిఎన్ఆర్ నెంబరు, ఇది మీకు కావాలంటే నేను పెట్టిస్తాను ప్రక్కన కూడా. సో అదే ఇప్పుడు మనం టైప్ చేసి చూద్దాం. సో ఇక్కడ సైట్ ఒకటి ఉంటుంది. ఈ సైట్ ఈ సైట్కి వెళితే ఇదిగోండి, ఈ సైట్ కనుక గమనిస్తే ఇదిగోండి సిఎన్ఆర్ నెంబర్ ఇక్కడ ఉంది. ఈ సిఎన్ఆర్ నెంబర్ మనం ఎంటర్ చేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు ఆ సిఎన్ఆర్ నెంబర్ ఏంటి? T S H M zero C double zero nine double three eight two zero one seven. నాకు నోటెడ్ కాబట్టి కొంచెం చేయగలిగాను. సో ఇప్పుడు మనం క్యాప్చా ఎంటర్ చేయాలి. So L Y H C T D search. ఇదిగోండి అదే నెంబర్ కదా, ఇదిగోండి. So filing date, next case status, first hearing date nineteenth May twenty twenty two, next hearing date twenty seventh September twenty twenty four. ఇది చూశారు కదా ఇది. దాని తర్వాత ఇక్కడ చూడండి, ఎవరండి ఇక్కడ petitioner? Shri Y S Jaganmohan Reddy, advocate G Ashok Reddy. Respondent and advocate ఎవరు? C B I, Central Bureau of Investigation. ఇక ఇక్కడ కనుక మీరు గమనిస్తే ఈ కేసు హిస్టరీని ఇదిగోండి చూడండి, ఇక్కడ నుంచి చూడండి, ట్వంటీ ట్వంటీ టూ కదా ఇది, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్. ఈ ట్వంటీ ఫోర్లో ఇప్పుడు చూడండి, ఇదిగోండి ఇక్కడ ఇదేంటంటే మీకు మళ్ళీ ఒకసారి మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే ఇదిగోండి business on date, hearing date, ఈ రెండు ఉంటాయి. ఇది ఇంపార్టెంట్, ఈ హీరింగ్ డేట్ అనేది. సో ఇక్కడ business on date, hearing date ఈ రెండు కనుక మనం చూస్తే ఇదిగోండి ట్వంటీ ట్వంటీ ఫోర్లో సో ఇక్కడ చూడండి, business on date twenty sixth September twenty twenty four. ఇక్కడ హీరింగ్ డేట్ ఎప్పుడండి? Twenty seventh September twenty twenty four, అంటే నిన్ననే. సో మీరు అక్కడ చెక్ చేసినా ఇప్పుడు అది ఫేక్ పోస్టా జెన్యున్ పోస్ట్ అనేది కూడా ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టే నేను డైరెక్ట్గా మీ కళ్ళ ముందే ఆన్లైన్లో సైట్కి వెళ్ళి ఆ సైట్లో టైప్ చేసి చూసా కదా, క్యాప్చా కూడా ఎంటర్ చేశా. సో ఇందులో మతలబులో మాయలో ఏమి లేవు, మీకు కావాలంటే మీరైనా టైప్ చేసుకోవచ్చు. ఇదే సిఎన్ఆర్ నెంబర్ తీసుకొని మీరు టైప్ చేసుకున్నా మీకైనా వస్తుంది. సో అసలు వాస్తవం ఏంటి అనేది ప్రజలకు తెలియచేయాలి కాబట్టి దాన్ని మన ఆధాన్ ఛానల్ ద్వారా ఇప్పుడు మీకు బ్రేక్ చేస్తున్నా. సో ఏంటి, సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళతాను అంటే నోటీసులు ఇచ్చారు, అందుకని నేను వెళ్ళలేకపోతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు మేము ఎక్కడ నోటీసులు ఇచ్చాం అని చెప్పేసి అటు తెలుగుదేశం కానీ జనసేన కానీ వీళ్ళందరూ దాని చుట్టే తిరుగుతూ ఉన్నారు. సో ఈ క్రమంలో అసలు వాస్తవం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్లాన్ వేసుకున్నారు. ఇదంతా కూడా ఆయన పక్కా ప్లానింగ్తో వెళ్ళారు. ఏంటి అంటే ఆయనకి హీరింగ్ ఉందన్న సంగతి తెలుసు, వెళ్ళాలి అని తెలుసు, అక్కడ కోర్టు దగ్గర పర్మిషన్ పెట్టుకుని తిరుపతి వెళ్ళాలనుకున్నారు. సో ఈ క్రమంలో పబ్లిక్లో ఒక వైబ్ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి రాబోతున్నారంట, తిరుపతి రాబోతున్నారంట, ఎలా వస్తారు ఎలా వస్తారు ఎలా వస్తారు అనేసి ఇక ఈ వివాదాన్ని అలా ఉపయోగించుకున్నారు ఆయన. సో ఈలోపు ఎక్కడికక్కడ సెక్షన్ థర్టీ ఉంది, అట్ the same time స్వామీజీలు అక్కడ నిరసన చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మీరు ఎలా వెళతారు అని చెప్పేసి అంటారు. ఇక్కడ వైసీపీ నాయకులకి స్థానికంగా ఉన్న వాళ్ళకి నోటీసులు ఇచ్చారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. చూడండి ఎంత గేమో. సో ఇదంతా జరిగిన తర్వాత ఆయనకి తెలుసు, ఓరే నాయన మీరు అందరూ ఇట్లా అనుకుంటున్నారా, సర్లే కానివ్వండి, నేను వెళ్ళేది లేదు పెట్టేది లేదు అని ఆయన మనసులో అనుకుని ఉండొచ్చు బహుశా, నాకు తెలుసు అయితే. సో అంతా అయిపోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టేశారు, ఇదిగో ఈ పరిస్థితుల వల్ల నేను వెళ్ళలేకపోతున్నాను అంటున్నారు. అసలు వాస్తవం ఏంటి అది ఆయనకు మాత్రమే తెలుసు. ఇదంతా కూడా నేను ఆడుతున్న గేము, వీళ్ళకి తెలియక వీళ్ళందరూ ట్రాప్లో పడ్డారు అని అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అనుకోని ఉండ ఉండవచ్చు, ఖచ్చితంగా అనుకుంటారు అనుకోవట్లేదు కానీ అనుకోని ఉండి ఉండవచ్చు. ఈ ప్లానింగ్ అంతా చేసుకొని చక్కగా ఆయన నిన్న అదంతా హైప్ తీసుకొచ్చారు, ప్రెస్ మీట్ పెట్టారు, అయిపోయింది. తీరా కట్ చేస్తే ఏంటిది, నిన్న ఆ కేసుకు సంబంధించిన హీరింగు ఇది. అఫ్కోర్స్ దీనిలో కొన్ని కారణాలు ఉన్నాయి. ఇప్పుడు డిక్లరేషన్ దగ్గర రీజన్స్ ఉన్నాయి. ఏంటి, ఆ డిక్లరేషన్లో పెడితే ఒక ప్రాబ్లము, పెట్టకపోతే ఒక ప్రాబ్లము, అది కూడా ఇబ్బందే. సో పెడితేనేమో క్రిస్టియన్ సోదరులు ఇప్పుడు దాకా ఆయన ఓన్ చేసుకున్నారు కదా, కొంత ఇబ్బంది పడతారేమో అని వాళ్ళు, లేదు పెట్టలేదనుకోండి హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి అని వీళ్ళు. సో ఈ క్రమంలో వెళ్లకుండా ఉంటే ఏ గొడవ ఉండదు కదా అనేది వర్షన్ ఉంది. అఫ్కోర్స్ అందులో కూడా వాస్తవం ఉంది, కానీ అసలు ప్రధానమైన కారణం అయితే మాత్రం ఇది. సో ఇప్పటికైనా మీకు అర్థమైంది కదా. సో ఇప్పుడు దీనిని బట్టి మీరే చెప్పండి, ఆ ప్లానింగ్ ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా, ఇది చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క మిత్రులకు కావచ్చు, మీ బంధువులకు కావచ్చు, షేర్ చేసుకోవాల్సిన బాధ్యత. ఇది పార్టీలకో ఇంకోటో ఇంకోటో కాదు. రాజకీయాల గేమ్ ప్లాన్లు ఎలా ఉంటాయో మీరు అర్థం చేసుకోండి. సో ఎవరికి వాళ్ళు ఎత్తుకు పై ఎత్తు వేస్తూ ఉంటారు కదా. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు నేను ఏదైతే మీకు ఆ కేసుకు సంబంధించిన అంశాలన్నీ కూడా మీ ముందు పెట్టాను, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.